ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ కోసం అయితే కొత్త మైక్ తీసుకున్నాను. అన్బాక్స్ చేస్తూ మాట్లాడుకుందాం. నేను ప్రీవియస్గా చేసిన వీడియోస్ అన్నీ కూడా మొబైల్లోని రికార్డర్తో అయితే రికార్డ్ చేసుకుని ఎడిట్ చేసుకునేవాడిని. బట్ వీడియోస్లో చాలామంది వాయిస్ చాలా తక్కువగా వినిపిస్తుందని అయితే కామెంట్ చేసేవారు. అందుకే మన బడ్జెట్లో ఈ Grenaro S12 wireless microphone అయితే పర్చేజ్ చేశాను. ఇంకా మార్కెట్లో చాలానే బెస్ట్ మైక్స్ ఉన్నాయి, కానీ మన బడ్జెట్లో కాదు. అండర్ 1000 రూపీస్లో ఉన్నవి కొన్ని కొన్ని బాగుంటాయి, బట్ నాయిస్ క్యాన్సిలేషన్ అయితే సరిగ్గా పనిచేయదు. నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు మార్క్ బ్రాండ్ నుంచి అండర్ 1000 రూపీస్లో ఒక మైక్ అయితే పర్చేజ్ చేశాను. దాని కాస్ట్ అరౌండ్ 700 అలా ఉండేది నేను పర్చేజ్ చేసినప్పుడు. బట్ ఆ మైక్ అంత క్లారిటీ లేకపోవడంతో యూజ్ చేయడం మానేశాను. ఇంకా 2-3 మైక్స్ అయితే అండర్ 1000 రూపీస్లో పర్చేజ్ చేసి టెస్ట్ చేశాను. బట్ అవి వర్త్ అనిపించకపోవడంతో అప్పుడు అర్థమైంది 1000 రూపీస్ దాటాలి అని. లాస్ట్కి ఈ Grenaro S12 మైక్ని అయితే చాలా రివ్యూస్ చూశాక పర్చేజ్ చేశాను. నాకైతే ఈ మైక్ చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. ఎవరైనా బడ్జెట్లో మైక్ కోసం చూస్తున్నట్లయితే have a look on this. ఇంకా స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే దీంట్లో మనకి HD సౌండ్ క్వాలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మెయిన్ నీడ్ వచ్చి ఇంటెలిజెన్స్ నాయిస్ రిడక్షన్. ఇది మొత్తం 3 లెవెల్స్లో నాయిస్ రెడ్యూస్ చేసుకోవడానికి ఆప్షన్స్ అయితే ఇచ్చారు. బట్ నేను మీకు 4 వేరియేషన్స్లో వినిపిస్తాను, వినండి. ఫస్ట్ అయితే మనం దీన్ని మొబైల్కి కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకోవడం చాలా ఈజీ. ఇదిగో కనిపిస్తున్న ఈ రిసీవర్ని అయితే మనం మొబైల్ ఛార్జింగ్ పోర్ట్కి పెట్టాలి. వీళ్ళు C type pin provide చేస్తున్నారు. ఎవరైనా iPhone users or B type users ఉంటే మీరు మార్కెట్లో కన్వర్టర్స్ ఉంటాయి, అవి యూజ్ చేయండి. ఇలా ప్లగిన్ చేసుకున్న వెంటనే ఈ రిసీవర్ 2 సైడ్స్ ఉన్న లైట్స్ అయితే బ్లింక్ అవడం స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఈ మైక్ బ్యాక్ సైడ్ ఉన్న బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి 2 సెకండ్స్ అయితే హోల్డ్ చేయండి. అప్పుడు మైక్ పవర్ ఆన్ అవుతుంది, ఆటోమేటిక్గా రిసీవర్తో అయితే పేర్ అయిపోతుంది. ఈ బ్లింక్ అవుతున్న రిసీవర్ లైట్స్ అయితే బ్లింక్ అవడం ఆగిపోయి స్టేబుల్గా ఉండిపోతాయి. ఇప్పుడు మీరు ఇంకా డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు నాయిస్ క్యాన్సిలేషన్ లెవెల్స్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చెప్తాను, వినండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఎలాంటి నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేయలేదు, డిఫాల్ట్ మోడ్లో ఉంది. ఒకసారి నా రూమ్లో ఫ్యాన్ సౌండ్ ఎలా వస్తుందో వినండి. ఇప్పుడు ఫస్ట్ లెవెల్ ఆన్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ ఉన్న ఈ బటన్ని సింగిల్ క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న లైట్ సింగిల్ బ్లింక్ అవుతుంది, అంటే లెవెల్ 1 యాక్టివేట్ అయినట్టు. మీరు గమనించవచ్చు, నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేయకముందు ఇప్పుడు డిఫరెన్స్, ఫ్యాన్ సౌండ్ రెడ్యూస్ అయింది. ఇప్పుడు సెకండ్ లెవెల్ అయితే యాక్టివేట్ చేసుకుందాం. సేమ్ మళ్ళీ మైక్ వెనకాల ఉన్న బటన్ని ట్వైస్ ప్రెస్ చేయండి. అప్పుడు మైక్ మీద ఉన్న లైట్ 2 టైమ్స్ బ్లింక్ అవుతుంది, అంటే second level noise reduction activate అయినట్టు. ఇప్పుడు తేడా వినండి.
విన్నారు కదా, మ్యాక్సిమం పూర్తిగా నాయిస్ క్యాన్సిలేషన్ జరిగినట్టే. ఫ్యాన్ సౌండ్ అయితే మీకు 90% వినిపించట్లేదు. ఇప్పుడు థర్డ్ లెవెల్ నాయిస్ క్యాన్సిలేషన్ మోడ్ని యాక్టివేట్ చేసుకుందాం. ఈ బటన్ని మళ్ళీ సింగిల్ క్లిక్ చేయండి. ఈసారి లైట్ 3 సార్లు బ్లింక్ అవుతుంది. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఫ్యాన్ నాయిస్ అనేది పూర్తిగా రెడ్యూస్ అయిపోయింది. విన్నారు కదా, మీకు మ్యాక్సిమం థర్డ్ లెవెల్ అనేది బయట అవుట్డోర్స్లో ట్రాఫిక్లో రికార్డ్ చేసుకున్నప్పుడు అయితే యూజ్ అవుతుంది. మనకి ఇండోర్ అయితే మ్యాక్సిమం 1 or 2 levels సరిపోతుంది. ఈ నాయిస్ క్యాన్సిలేషన్ పనిచేసే తీరు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. నేను అయితే ఈ ప్రైస్కి సాటిస్ఫైడ్. ఇంకా ఛార్జింగ్ విషయానికి వచ్చినట్లయితే మీరు కేవలం మైక్కి మాత్రమే ఛార్జింగ్ పెడితే సరిపోతుంది. With the help of this C type pin. మీరు రిసీవర్కి అయితే ఎలాంటి ఛార్జింగ్ పెట్టనవసరం లేదు, ఎందుకంటే ఇది అలాంగ్ విత్ మొబైల్ ఛార్జింగ్తో అయితే పనిచేస్తుంది. వీళ్ళు మనకి 1.5 అవర్ ఛార్జ్ చేస్తే 6 అవర్స్ బ్యాటరీ లైఫ్ వస్తుంది అయితే చెప్తున్నారు. బట్ మనం రియల్ లైఫ్లో కేవలం 4 అవర్స్ అయితే దీన్ని ఎక్స్పెక్ట్ చేసి ఈ వైర్లెస్ microphone మనం పర్చేజ్ చేయొచ్చు. దీంట్లో మనకి యూజర్ మాన్యువల్ ప్లస్ మైక్కి పై ఉన్న వాయిస్ అబ్జర్వేషన్ స్పాంజ్ అయితే ఇంకో పీస్ అయితే ప్రొవైడ్ చేశారు. రెండు యూజ్ చేశాను కానీ ఎలాంటి డిఫరెన్స్ అయితే నాకు అనిపించలేదు. లిటిల్ బిట్ ఉంటుంది, బట్ వన్ is enough. ఇది చాలా కాంపాక్ట్ సైజుతో రావడంతో పాటు ఎక్కడికైనా దీన్ని మీరు పాకెట్లో పెట్టుకుని క్యారీ చేయొచ్చు. అంతేకాకుండా దీంట్లో మనకి రివర్స్ మోడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఇది MRP 2999 ఉంది. బట్ మనకి ఇది flipkart ఆఫర్తో కలిపి 1299కి అయితే నేను పర్చేజ్ చేశాను. ఈ పర్చేస్ వర్తో కాదో కామెంట్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.